ఒకరోజు మిట్ట మధ్యాహ్నం విపరీతంగా ఎండ కాస్తోంది. ఒక కాకి తిండికోసం దగ్గర్లోని జనావాసాలపై ఎగురుతూ ఉంది. ఇంతలో కాకికి ఒక ఇంటిమీద పెద్ద బ్రెడ్ ముక్క దొరికింది. అది తనకు దొరికిన తిండికి ఎంతో సంతోషించి దానిని ముక్కున కరుచుకుని ఒక చెట్టు చిటారు కొమ్మమీద కూర్చుని దానిని తినడానికి సిద్ధంగా కూర్చుంది. అదే సమయంలో ఎటువంటి తిండి దొరకక నాలుక పిడచకట్టుకుపోయిన స్థితిలో ఒక నక్క కాకి కూర్చున్న చెట్టు నీడకి చేరింది. అక్కడికి చేరిన నక్క కాకిని మరియు దాని నోటిలో ఉన్న బ్రెడ్ ముక్కను చూసింది. దాని కడుపు నకనకలాడింది. ఎలాగైనా కాకి నోటున్న తిండి కాజేయాలన్న దురాలోచనొచ్చింది. కూర్చున్న చోటు నుంచే పైకి చూసి తీయని మాటలతో కాకిని బోల్తా కొట్టించడానికి ప్రయత్నం మొదలుపెట్టింది. ఓ కాకి మిత్రమా, ఎంత అందంగా ఉన్నావో, ఖచ్చితంగా నీకు అత్యంత అందమైన స్వరముంటుంది. దానిని వినాలని అనిపిస్తూ ఉంది. నాకోసం నువ్వు ఒక్క పాట పాడి వినిపించవా అని అడగగానే కాకి నక్క పొగడ్తలకు పడిపోయి మోసం గ్రహించక నా ఓట్లో జున్నుముక్క ఉన్నది మరిచిపోయి కావ్ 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 అని పాడటానికి తన ముక్కును తెరిచింది. అంతే, కాకి ముక్కున జున్నుముక్క కింద పడిపోయింది. పడుతున్న జున్నుముక్కను నక్క గాలిలోనే పట్టుకుని కాకికి కన్నుగీటి తింటూ, నీ స్వరం చాలా చండాలంగా ఉంది, చాలిక నోరు మూసుకో అని నది. నక్క నోట్లో జున్నుముక్కను చూసి నాలుక కరుచుకున్న కాకి నిట్టూర్చి మోసపూర ఇత పొగడ్తలకు పొంగిపోకూడదు అనుకుంటూ తిండికోసం వెతుకుతూ అక్కడ్నుంచి ఎగిరిపోయింది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.